అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 27వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని సడన్గా అప్పుడు గుర్తుకు వస్తుంది మనస్వినికి తన డ్రెస్ ఎవరో చేంజ్ చేశారని. వెంటనే ఒకవేళ వీరా చేంజ్ చేశాడా, లేక నిత్య చేసిందా, నా గురించి వాళ్ళకి తెలిసిపోయిందా అని భయంతో ఒకసారి నిత్య అమ్మా అని గట్టిగా అరుస్తుంది మనస్విని. ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్న నిత్య మహాలక్ష్మి గారు మనస్విని అరుపులు విని రూమ్లోకి వెళ్తారు. నిత్యకి మనస్విని చూస్తే దుఃఖం కంట్రోల్ కావటం లేదు. కానీ అమ్మ చెప్పింది కదా మనస్వినికి తెలియకూడదు అన్న విషయం, నాకు విషయం తెలిసిందని నిత్య తనని తాను కంట్రోల్ చేసుకుని మనస్విని దగ్గరకు వెళ్తుంది. ఏమైందమ్మా, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడుగుతుంది మహాలక్ష్మి. మనస్విని కాస్త కోపంగా నా డ్రెస్ ఎవరు చేంజ్ చేశారు అని అంటుంది. మహాలక్ష్మి గారు నేనే నీ డ్రెస్ చేంజ్ చేశాను అని అబద్ధం చెప్తుంది. అప్పుడు నిత్య కూడా అవును మను, నిన్న రాత్రి వీర్ గారు ఇంటికి తీసుకొచ్చారు, నువ్వు ఏదో డ్రింక్ తాగేసినట్టున్నావు, మొత్తం వర్షంలో తడిసిపోయావని అమ్మ నీకు డ్రెస్ చేంజ్ చేసింది అని అబద్ధం చెబుతుంది నిత్య. మనసుని టెన్షన్ తగ్గి అమ్మయ్యా అని అనుకొని అయితే ఎవరికి నా విషయం తెలియదన్నమాట అని కొంచెం కూల్ అవుతుంది. అమ్మా నాకు తల నొప్పి పగిలిపోతుంది అని అంటుంది మనస్విని. మహాలక్ష్మి గారు ఇప్పుడే నీకు కాఫీ తీసుకొని వస్తానంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. నిత్య మనస్విని చూస్తూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మనస్విని నిత్యని చూసి ఏమైంది నిత్య, ఎందుకు అలా ఉన్నావు, నిద్ర సరిగా పోలేదా, హెల్త్ బాగానే ఉంది కదా, ఇలారా అని దగ్గరికి పిలుస్తుంది. నిత్య ఇక తనని తాను కంట్రోల్ చేసుకోలేక మనస్విని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. మనస్వినికి నిత్య ఎందుకు ఏడుస్తుందో అర్థం కావటం లేదు. ఏమైంది నిత్య, ఏమైనా ప్రాబ్లమా, నాకు చెప్పు అని అంటుంది మనస్విని. నిత్య తన కన్నీళ్లు తుడుచుకొని ఏం లేదు మను, ఏదో పీడకల వచ్చింది నీ గురించి, అది నిజం కాకపోతే ఎంత బాగుంటుంది అని అనిపిస్తూ అంటుంది. మనస్విని కలకే ఇంతలా భయపడిపోతున్నావా నిత్య, ఎందుకు ఇంత బాధపడుతున్నావు, నా జీవితంలో ఇంకా ఏ చెడు మిగలలేదు కొత్తగా జరగటానికి, నువ్వేమీ బాధపడకు, వెళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకో, ఈరోజు ఎలాగో హాలిడే కదా అని అంటుంది మనస్విని. తర్వాత మనస్విని అవును నిత్య, మిస్టర్ వీర్ నైటే వెళ్ళిపోయాడా, ఏమైనా చెప్పారా అని అంటుంది నిత్య. వీర్ గారు నైటే వెళ్ళిపోయారు అని అక్కడ నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మనస్విని బాగా ఆలోచిస్తూ ఇప్పుడేం చేయాలి, ఈరోజు హాలిడే, ఇక వీరాని చూడటం కుదరదా అని బాధపడుతూ మళ్ళీ అంతలోనే ఒక ప్లాన్ ఆలోచించి అర్జెంట్ పని ఉందని అబద్ధం చెప్పి వీరాని ఆఫీస్కి రమ్మనాలి అని నవ్వుకుంటూ వీరాకి ఫోన్ చేస్తుంది. Veera Chakravarthy phone switch off వస్తుంది. ఏంటి వీరా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, సర్లే తర్వాత చేద్దాం, చాలా అలసిపోయాడు కావచ్చు, నిద్రపోతున్నాడు పాపం, అలసిపోయి నిద్రపోతుండొచ్చు కావచ్చు పాపం అని వీర నైట్ బాగా ఏడిపించాను కదా అని అనుకొని ఫ్రెష్ అవటానికి వెళ్తుంది మనస్విని. నిత్య తన రూమ్లో మనస్విని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే దేవ్ నిద్ర లేచి నిత్యని చూసి, ఏమైంది నిత్య, ఎందుకలా ఉన్నావు? చాలా స్ట్రెస్గా ఉన్నట్లు అనిపిస్తున్నావు, ఎనీథింగ్ సీరియస్? నైట్ నేను వచ్చేసరికి చాలా లేట్ అయింది. నైటే నీ దగ్గరకు వద్దామని అనుకున్నాను, కానీ అప్పటికే మీరు నిద్రపోతున్నారు కావచ్చు అని పడుకున్నాను. మనస్విని గారికి మెలకు వచ్చిందా అని అడుగుతాడు దేవ్. నిత్య ఏడుస్తూ దేవ్ని హగ్ చేసుకొని దేవ్తో మొత్తం విషయం చెప్పేస్తుంది. దేవ్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి నిత్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు. నిత్య కూడా నాకు నైట్ తెలిసింది దేవ్, మనస్వినికి ఇలా జరిగిందని అంటూ ఏడుస్తూనే ఉంటుంది. దేవ్ నిత్యని ఓదారుస్తూ, ప్లీజ్ నిత్య, జరిగిందేదో జరిగిపోయింది, మనం ఇప్పుడు ఏం చేశాము, ఇక ముందు మనస్విని గారు సంతోషంగా ఉండేలా చేద్దాము, అంతేకాని ఇలా ఏడుస్తూ కూర్చోవద్దు అని నిత్యకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక్కడ విజయవర్మ ఈ రోజుతో మన మనస్విని పరువు మొత్తం గంగపాలవుతుంది అని బిజినెస్ లైఫ్, పర్సనల్ లైఫ్ కూడా దెబ్బతింటుంది. ఇది చిన్న దెబ్బ మాత్రమే, టైం చూసి కోలుకోలేని దెబ్బ కొడతాను దాన్ని అని అనుకుంటూ వెకిలిగా నవ్వుతూ ఉంటాడు విజయవర్మ. టీవీ న్యూస్లో, న్యూస్ పేపర్స్ బిజినెస్ పేజీలో, సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అవుతూ ఉంటుంది. అది చూసి నిత్యదేవులు షాక్లో ఉండిపోతారు. మహాలక్ష్మి గారు కూడా ఏంటి, ఏం జరుగుతుంది ఇదంతా, ఇలా జరిగింది అని అనుకుంటూ ఉంటుంది. మనస్విని కూడా ఆ న్యూస్ చూస్తుంది. ఆ న్యూస్ ఏంటంటే, ప్రముఖ business women, RK group of company CEO miss Manaswini రహస్య ప్రియుడితో నడి రోడ్డుపైన ముద్దులు, మురిపాలు, సరసాలు అని న్యూస్ స్ప్రెడ్. మనస్విని వీరు ముద్దు పెట్టుకునే స్పాట్ కూడా వైరల్ అవుతూ ఉంటుంది. ఆ ఫోటోలో మనస్విని క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది, వీర్ మాత్రం కనిపించడం లేదు. మనస్విని చాలా ఆశ్చర్యపోతూ, ఏంటి ఈ ఫోటో ఎవరు తీశారు అంటే, ఎవరో మమ్మల్ని నైట్ ఫాలో అయ్యారన్నమాట. రాత్రి పార్టీలో జరిగింది గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తుంది. నేను తాగింది సాఫ్ట్ డ్రింకే కదా, ఎందుకు నాకు అలు మత్తు ఎక్కింది అంటే ఇదంతా ఎవరో కావాలని చేశారు అనుకోగానే మనస్వినికి విజయవర్మ గుర్తుకు వస్తాడు. మనస్విని ఇంకెవరో ఆ విజయవర్మ అయి ఉంటాడు, అతన్ని నేను అక్కడ పార్టీలో చూశాను అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ విజయవర్మ ఆ స్ప్రెడ్ అయిన న్యూస్ చూస్తూ ఏదో పెద్ద ఘనకార్యం సాధించినట్లు మనస్వినితో రాత్రంతా గడిపి ఆ వీడియోని వైరల్ చేద్దామని అనుకున్నా, కానీ బ్యాడ్ లక్, అది ఆ పిఏ గాడితో ముద్దులు సరసాలు ఆడుతుంది. ఆ ఛాన్స్ మిస్ చేసుకోవద్దని ఫోటో సోషల్ మీడియాలో వైరల్ చేశాను. ఇప్పుడు ఆ మనసుని తల ఎక్కడ పెట్టుకుంటుందో చూస్తాను అని అనుకుంటూ ఉంటాడు విజయవర్మ. కానీ దాన్ని అనుభవించే ఛాన్స్ మాత్రం అస్సలు వదులుకోను, ఎప్పటికైనా అది నా సొంతం కావాల్సిందని విజయవర్మ గర్వంతో విర్రవీగుతూ ఉంటాడు విజయవర్మ. విజయవర్మ తండ్రి ఈశ్వర్ వర్మ అక్కడికి వచ్చి ఏంట్రా ఇదంతా నువ్వే చేసావు కదా అని అడుగుతాడు. విజయవర్మ అవును డాడీ, లేకపోతే అది నన్ను రెచ్చగొడుతుందా అని అంటాడు. మరి ఆ ఫోటోలో ఉన్నవాడి ముఖం సరిగ్గా కనిపించటం లేదు కదరా అని అంటాడు ఈశ్వర్ వర్మ. విజయవర్మ ఇద్దరు కనిపించే విధంగా ఫోటో కరెక్ట్గా రావటం లేదు డాడీ, అయినా నేనేమైనా ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్నా ఇద్దరు కరెక్ట్గా రావటానికి, పైగా నైట్ టైం. అయినా నాకు ఆ పిఏ గాడిని వైరల్ చేస్తే ఏమొస్తుంది? నాకు కావాల్సింది మనస్విని మీద దెబ్బ పడటం. అందుకే మనస్విని ముఖం స్పష్టంగా వచ్చేలా ఫోటో వైరల్ చేశాను. అయినా వాడు కనిపిస్తే ఏంటి, కనిపించకపోతే ఏంటి? ఆ పిఏ గాడిని కూడా వదిలిపెట్టను డాడీ. ఆ మిస్ పర్ఫెక్ట్ మన ప్రాజెక్టుని ఆ లండన్ కంపెనీ ఆర్గిమ్తో చేతులు కలిపి కంటిన్యూ చేస్తూ తెగ బిల్డప్ ఇస్తుంది కదా. ఈ దెబ్బతో మనస్విని పైన, ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీ పైన, ఆర్గిమ్ కంపెనీ వాళ్ళకు కూడా చెడు అభిప్రాయం ఏర్పడుతుంది. దాంతో ఆర్గిమ్ కంపెనీ వాళ్ళు మనస్విని కంపెనీతో డీల్ క్యాన్సిల్ చేసుకుంటారు. ఒక్క దెబ్బతో రెండు పిట్టలు అని అంటూ విజయవర్మ గర్వంతో విర్రవీగుతాడు. Vijay Varma RK group of company board of members, staff, builders, project clients అందరూ ఈ విషయం గురించి మాట్లాడుకుంటూ మనస్వినితో ఉన్నది ఎవరై ఉంటారా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ దేవ్ నిత్యలు ఆ ఫోటోలో ఉంది ఖచ్చితంగా వీర్ గారే. రాత్రి మనస్విని మత్తులో ఉంది కదా, ఈ విషయం వీర్ గారికి తెలుసో లేదో అని ఫోన్ చేస్తారు. కానీ వీర ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నిత్య కంగారు పడుతూ వీర్ గారు నైట్ చాలా ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అయ్యారు, ఇక్కడ నుండి వెళ్ళిపోయారు. ఆయన బాగానే ఉన్నట్టంటావా దేవ్ అని కంగారు పడుతూ ఉంటుంది. దేవ్ చాలా కాన్ఫిడెంట్గా వీర్ గారు చాలా స్ట్రాంగ్ పర్సన్, ఆయన కంట్రోల్ చేసుకుంటాడు, నువ్వు టెన్షన్ పడకు, నేను విషయం తెలుసుకుంటాను. కానీ గాయత్రీదేవి నిలయమైన వీరింటికి ఫోన్ చేసి వీర్ గురించి కనుక్కుంటాడు. అక్కడ ఉన్నవాళ్ళు వీర్ నైటే తన ప్రైవేట్ ఫ్లైట్లో లండన్ వెళ్ళిపోయారని చెప్తారు. దేవ్ షాక్ అయ్యి ఆ విషయం నిత్యతో చెప్తాడు. నిత్య కూడా ఒక్కసారి ఏంటి వీర్ గారు లండన్కి వెళ్ళిపోయారా, అలా ఎలా వెళ్ళిపోతారు, ఇక్కడ మనస్విని వదిలేసి ఎందుకు వెళ్ళిపోయారు అని ఆలోచిస్తూ ఉంటుంది. నిత్య మనసులో అనేక సందేహాలు చెలరేగుతూ ఉంటాయి. మనస్వినికి జరిగిన దానికి బాధపడి తనను వదిలేసి వెళ్ళిపోయారా ఏంటి? అయినా వీర్ గారు చాలా గొప్పవాళ్ళు, మంచి మనసున్న వాళ్ళు. అయినా వీర్ గారి నుండి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నామేమో. మనస్విని ఎంతగా ప్రేమించినా కూడా వీర్ గారు కూడా ఒక మగవాడే కదా, తనకి కాబోయే భార్య తనకు మాత్రమే సొంతం కావాలని ఆశ ఉంటుంది కదా. కానీ మనస్వినికి ఇలా జరిగింది అని తెలిసి మనస్విని అలా యాక్సెప్ట్ చేయలేక ఇక్కడ నుండి వెళ్ళిపోయాడు కావచ్చు. వీర్ గారికి మనస్విని కాకపోతే అంతకన్నా గొప్ప అమ్మాయి తన జీవితంలోకి వస్తుంది. ఇప్పుడు మను పరిస్థితి ఏంటి? తన జీవితంలో సంతోషం వస్తుందని ఆశపడ్డాను, కానీ తన జీవితంలో ఎప్పటికీ సంతోషం రాదా అని ఏడుస్తూ ఉంటుంది నిత్య. అప్పుడు దేవ్, ప్లీజ్ నిత్య, నువ్వు ఏడవకు, వీర్ గారు తప్పకుండా వస్తారు, నాకు నమ్మకం ఉంది. వీర్ గారు మనస్విని గారిని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోరని ధైర్యం చెప్తూ ఉంటాడు.
ఇక్కడ వీర్ లండన్కి చేరుకుంటాడు. రాజేంద్ర చక్రవర్తికి విరాన్స్ చక్రవర్తి బాడీ గార్డ్స్ ఫోన్ చేసి, సార్ బాస్ is back, ఆయన లండన్కి వచ్చారు, కానీ ఎందుకో తెలీదు చాలా కోపంగా బాధగా ఉన్నారు. ఆయన ఏం మాట్లాడలేదు. ఆయన్ని అంత ఎమోషనల్గా మేము ఎప్పుడూ చూడలేదు. విరాన్స్ చక్రవర్తి గారిని చూస్తేనే మాకు భయమేస్తుంది. మీరు తొందరగా రండి అని చెప్తారు. రాజేంద్ర చక్రవర్తి మీటింగ్ని పక్కన పడేసి ఫోన్ మాట్లాడుతూ అలాగే బయటికి వస్తూ ఉంటారు. రాజేంద్ర చాలా టెన్షన్ పడితే, ఏంటి వీర్ లండన్కి వచ్చాడా, ఇప్పుడు ఎందుకు వచ్చాడు, ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తూ, ఇప్పుడు వీర్ ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు బేస్ వాయిస్తో. బాడీగార్డ్స్ కాస్త భయపడి, మీకు తెలుసు కదా సార్, మన బాస్కి కోపం వచ్చినా బాధ వచ్చినా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి బాక్సింగ్ వింగ్లోకి వెళ్తాడు కదా. ఇప్పుడు కూడా మేము ఎంత చెప్పినా వినకుండా బాక్సింగ్ వింగ్లోకి వెళ్ళాడు. ఇప్పుడు మీరే బాస్ని ఆపాలి అని అంటారు. రాజేంద్ర చక్రవర్తి, నేను ఇప్పుడే వస్తున్నాను, ముందు ఆ బాక్సర్ని జాగ్రత్తగా ఉండమని చెప్పు, ఇప్పటికే వీర్ చేతుల్లో చాలా మంది చావు అంచుల దాకా వెళ్ళి వచ్చారు అని అంటూ రాజేంద్ర చక్రవర్తి చాలా స్పీడ్గా అక్కడ నుండి బయలుదేరతారు. ఇక్కడ వీర్ బాక్సింగ్ వింగ్లో నిలబడి బాక్సర్ని రమ్మంటాడు. ఇంతకు ముందు వీర్ గురించి తెలిసిన బాక్సర్స్ వీర్ని చూసి బాక్సింగ్ వింగ్లోకి వెళ్ళాలంటేనే భయపడుతూ ఉంటారు. విరన్స్ చక్రవర్తి చేతుల్లో ఓడిపోయిన బాక్సర్స్ ఈసారి వీర్ని దెబ్బ కొట్టాలని మొండి ధైర్యం చేసుకుని రింగ్లోకి వస్తారు. ఒక బాక్సర్ వచ్చి వీర్ ముఖం మీద పిడిగుద్దులు కురిపిస్తూ ఉంటాడు. కానీ వీర్ మాత్రం తిరిగి కొట్టడం లేదు కాదు కదా, తనకి దెబ్బలు తగలకుండా కూడా ఆపటం లేదు. ఆ బాక్సర్ని ఎలా కొట్టినా కూడా వీర్ కనీసం చెలించటం లేదు, కింద పడటం లేదు. మొండిగా అలాగే నిలబడి ఉన్నాడు వీర్. ఆ బాక్సర్తో, నీ వల్ల కాకపోతే ఇంకో 10 మందిని తెచ్చుకో అని అంటాడు. ఇంకో నలుగురు ఐదుగురు బాక్సర్స్ వచ్చి వీర్ని కొడుతూ ఉంటారు. వీర్ నోట్లో నుండి ముక్కుల్లో నుండి బ్లడ్ వస్తూ ఉంటుంది. ముఖం పిడిగుద్దుల వల్ల ముఖం మొత్తం కమిలిపోతూ ఉంటుంది. వీర్ శరీరానికి మాత్రం కనీసం నొప్పి కూడా.